77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. మున్సిపల్ కార్మికులు సమస్యలు పరిష్కారం చేయాలని నర్సీపట్నంలో 12వ రోజు భిక్షాటన చేసి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు ఈ రెల్లి చిరంజీవి ఈశ్వరరావు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు 12 రోజుల నుండి తమ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని నిరసన తెలియజేస్తున్నారని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ బేసిక్ లో పనిచేస్తున్న వారిని పర్మనెంట్ చేయాలని, కరోనా టైంలో పనిచేసిన కార్మికులు విధుల్లోకి తీసుకోవాలని, చనిపోయిన కార్మికుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తమ సమస్యలపై పరిష్కారం చూపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీను, రవి కుమార్ పాల్గొన్నారు.
రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా తమ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి సమ్మె అనేది చేస్తామన్నారు. ఈరోజు 12 రోజుకి చేరుకోవడం జరిగింది. సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మున్సిపల్ కార్మికులు అనేక ఇబ్బందులు పడి పనిచేస్తూ ఉన్నారు. మున్సిపల్ కార్మికులు చెత్త ఎత్తడం అంటే చిన్న విషయం కాదు, అది అందరూ కూడా చేయలేని పని. మా ప్రధానంగా మా డిమాండ్స్ ఏంటంటే మున్సిపల్ కార్మికులకి పనికి తగ్గ వేతనం ఇవ్వాలి. కాంట్రాక్ట్ బేసిక్ మున్సిపల్ కార్మికులు 12 రోజుల నుంచి సమ్మె అనేది చేస్తామన్నారు. ఆ సమ్మె పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో మెయిన్ రోడ్లో మున్సిపల్ కార్మికులని భిక్షాటన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ రోజుకి 12 రోజులు గడుస్తూ ఉంది. మున్సిపల్ కార్మికులు ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలి, అదేవిధంగా పనికి తగ్గ వేతనం ఇవ్వాలని చెప్పేసి, అంతేకాకుండా మున్సిపల్ కార్మికులు కరోనా టైంలో పనిచేసిన వారిని విధుల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకి బీమా భద్రత సౌకర్యాలు కల్పించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరిపి సమస్యలు పరిష్కారం చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రానున్న రోజులు మరింత తీవ్ర స్థాయిలో ఉధృతి అనేది చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.